మాకు ఓ రోజుందని సగర్వంగా మగ పురుషులు చెప్పుకునే అంతర్జాతీయ పురుషుల దినోత్సవ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం నవంబర్ 19న ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే ఈ అంతర్జాతీయ పురుషుల దినోత్సవం, ఇంటర్నేషనల్ మెన్స్ డే. ఈ రోజును 1999లో డాక్టర్ జెరోమ్ తిలక్ సింగ్ ప్రారంభించారు. అంతర్జాతీయ పురుషుల దినోత్సవానికి సంబంధించిన వివరాలు, విశేషాలు మరిన్ని తెలిస్తే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే సరదా సంగతులు, సరదా విషయాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయండి.
కాపురాల్లో కడవరకు తోడు నీడు. ఆ తోడు నీడ అది నీడు బట్టి కాదు, అది ప్రేమ, ఆ త్యాగశీలత, ఒకరికొకరు అవగాహన, అనుబంధాల అర్థవంతమైనటువంటి ఆ కాపురం. అందుకే భార్యాభర్తలు చెరిసగం రసజగం అంటారు. కానీ ఈరోజు ప్రత్యేకంగా పుణ్యపురుషులు అనేటువంటి ఆ పురుషుల దినోత్సవంగా అంతర్జాతీయంగా గుర్తింపబడిన రోజు. అన్ని రోజులు మన భారతీయ సంస్కృతిలో మహిళలవే. ఎందుకంటే మహిళలు మహారాణులు, యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థిత మాతృరూపేణ సంస్థిత అంటూ మాతృమూర్తులుగా స్త్రీలను గౌరవించేటువంటి ఒక సంస్కారం, సంప్రదాయం, విశిష్ట సంస్కృతిగా భారతీయతలో విలసిల్లుతున్నటువంటి ఈ విశేషంలో అన్ని రోజులు మహిళలవే. అయితే ఈ ఒక్కరోజు మగ పురుషుల యొక్క, అంటే ఇక డబల్ సూపర్లేటివ్గా వాడినట్టుగా, ఎందుకంటే మగ పురుషులు అంటే అర్థం ఏంటంటే మగధీరులు, అలాగే వీరులు, ఆ సూరులు, వాళ్ళల్లో పురుషులందు పుణ్యపురుషులు వేరయ్యా అని అన్నాడే కానీ వేమన పుణ్యపురుషులు లేరయ్యా అని అనలేదు. కనుక పుణ్యపురుషులే, అలాగే ధన్యత ఆ స్త్రీలదే. కనుక ఈ రెండు చిరిసగంగా ఏదైతే ఉందో అది మనకి విశిష్టంగా ఏదైతే ఒక వివాహ బంధంలో అనుబంధాలకి, ఆ భార్యాభర్తల ఆ జంటకి అది విశిష్టమైనటువంటిది. జీలకర్ర బెల్లం అనుబంధం అది శిరోధార్యంగా ఉంటే ఎప్పుడు గౌరవంలో మటుకు భార్యదే పైచేయి అవుతుంది. అయితే భర్తది ఆ ఇంట అరుగుపెట్టేటువంటి ఆవిడ మెట్టింటికి ఆ ఇల్లరికం మొగాడుంటాడు కానీ అత్తరికం ఆడదని ఎప్పుడూ అనరు. కనుక ఆ ఇంటికే దీపంగా, ఆ ఇంటింటి జ్యోతిగా ఆడవాళ్లదే రాజ్యం. అయినా మగవాళ్ల కోసం ఈరోజు ఉంది కనుక ఈరోజు అంతర్జాతీయ మగ పురుషుల దినోత్సవంగా అనుకుంటూ ఆ పుణ్యపురుషులు ప్రకృతి పురుషుల్లో ఆ సహనత్వం, సమానత్వం ఏదైతే ఉందో అది సహన కరుణ దయాదాక్షిణ్యాలకి. అందుకనే పురుషులకి ఒక రోజుగా ఈ పర్వం ఉన్నట్టు మనకి ఒక జీవన విశిష్టతగా అనుకుంటూ, అందులో ముఖ్యంగా ఆ విశ్వప్రేమకి ఏదైతే ఒక ఆధ్యాత్మికత ఉంటుందో అది మనకి కావలసినటువంటిది ఈరోజు ఈ అనుబంధంలోనే ఉంటుందండి. ఆడతనం ఎప్పుడూ అందమైందే సృష్టిలో. ఎందుకంటే ఒక సృజన శక్తి కలిగినటువంటి ఆడతనానికి ఆ సృష్టిలో ఎప్పుడూ కూడా గౌరవం ఉంటుంది. అయితే అన్నిట్లో చూస్తే మిగతా అన్నిట్లో ఉన్నటువంటి జీవరాశుల్లో మగవే చాలా అందంగా ఉంటాయి. చూడండి, ఆడ నెమలి ఆ నిజానికి నాట్య మయూరి అంటారు, కానీ ఆ మయూరి నాట్యం చేసే మయూరి ఎప్పుడు కూడా ఆడ నెమలే. అయితే మనకి చాలా విశిష్టంగా మనకి చెప్పుకునేటువంటి సింహం, ఎందుకంటే మగ మహారాజు సింహం లాంటి వాడు అనుకుంటే నిజానికి భార్య సింహం సింగిల్గానే వస్తుంది అత్త ఇంట్లో అడుగుపెట్టేప్పుడు. అయితే భయపడకుండా భద్రత బాధ్యత కనుక ఆ అనుభూతిస్తే ఆ అనుబంధం చాలా సవ్యంగానే ఉంటుంది. కానీ చూడండి, సృష్టిలో ఆడ నెమలి విన్యాసం, ఆ నృత్యం అద్భుతమైనటువంటి ఆకర్షణ. ఆడసింహం జూలు విదిలిస్తూ అందే ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత. ఆడ పావురానికి ఆ కంఠానికి ఒక విశిష్టమైన రంగుతోటి ఆకర్షణీయంగా ఉంటుంది. అంతెందుకు, మగ కోయిలే పాడేటువంటి ఆ మాధుర్యం మగ కోయిలదే. కనుక ఈ మయూరి కోయిల అన్న వాటల్లో అది మగతనందే, ఆ మగానుభావులదే. అందుకని మహనీయత ఆ మహానుభావులు మగానుభావులే అన్నది గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది. అంతెందుకు, కోడిపెట్ట కన్నా కోడి పుంజుకే సింగారం ఎక్కువ. కనుక భార్య ఉన్నటువంటి విలువ ఇస్తూనే భర్తకు ఉన్నటువంటి ఆ విశిష్టత ఏదవుతుందో అది ఈరోజు ఈ మగ పురుషులు అంటే పుణ్యపురుషులు అందరూ కూడా చాలా గర్వంగా తలెత్తుకునేటువంటి రోజుగా ఒక్కరోజైనా ఉన్నందుకు సంతోషిస్తూ ఈరోజు అంతర్జాతీయ పురుషుల దినోత్సవం నాడు వాళ్ళు ఆ సంసార శ్వాసకి, కుటుంబ వ్యవస్థ శ్వాసకి ఉచ్ఛ్వాస నిశ్వాసల ఆ ప్రాణవాయు ధ్యాసలుగా, మమతా మమకారాల మనుగడ బాసలై, మానవత్వ ప్రేమల ఆదర్శంగా అనుబంధంగా, ఉభయ ఊసుల ఊహల ఊయలల్లో ఉనికి కోసం ఊగిసలాటల ఎదలైలు అవుతున్నా ఉత్తుత్తివాదాల ఉద్రేక ఉన్మాద మార్గాలతోటి ఆవేశ కావేశాలు కాకుండా అవగాహన ఆ అర్థవంతమైనటువంటి భావన కావాలి, అదే బాసట కావాలి. అంతేకాక అపార్థాలతోటి ఆ అనుబంధాలకి ఏ జాడ్యం అంటనీక ఉమ్మడి భావన యుక్తుల శక్తుల స్వర్గాలే అవి ఆనంద సంసారాలు అనుకుంటూ దక్షత రక్షణలు రెక్కలుగా సంసారానికి భార్యాభర్తలు, అందులో మగవాడిది ఎక్కువ ఆడది తక్కువ అని కాదు అని జీవనానందం జీవిత అమృత కలశానికి వరాలైతే దీవెనల దైవం భవితకి భవ్య రసామృతమే. కనుకే ఆ దేవదేవుడు అని అన్నట్టు ఆ ప్రకృతి పురుషుడు అన్నటువంటి ఆ మర్యాద రాముడు పురుషోత్తముడిగా ఆ పురుషోత్తముని తలుచుకుంటూ పురుషుల దినోత్సవం నాడు మగధీరులందరికీ కూడా మరొక్కసారి సహృదయాభినందనలు తెలియజేస్తూ, ఎప్పటికీ కూడా ఎవరూ ఏకాంతంగా ఉండిపోలేరు, అందరూ కూడా ఏకాంతం కావాలి. అయితే ఆ అన్యోన్యత ఏదైతే ఉందో, అనుబంధం ఏదైతే ఉందో అది ఆత్మీయతగా మానవత్వ ప్రేమల ఆదర్శ అనుబంధంగా ఉంటే అది విశిష్ట పర్వం కనుక పురుషులకు విశిష్టమైనటువంటి ఈ పర్వంలో మరొకసారి ఆ త్యాగ యోగులు శీలుగా ఉండేటువంటి ఒక నాన్న బాధ్యత భద్రత ఏదైతే ఉందో, అలాగే ఒక భర్త యొక్క ఆ కుటుంబ బరువు, సంసారంలో వ్యవస్థకి సంస్థలకి ఆయన వహించేటువంటి విశిష్టత, ఇవన్నీ కూడా ఆలుమగల అనుబంధంగా ఆత్మీయ ప్రేమల సంబంధంగా ఎదగాలని ఆకాంక్షిస్తూ నమ్మకం విశ్వాసాలుగా వారిద్దరూ కూడా 69లా ఉండాలి కానీ 96లా కాదు. ఎందుకంటే 69లో ఉన్నటువంటి ఆ అన్యోన్యత ఏదైతే మూలాల్ని మూల్యాల్ని చేసుకుంటూ ఆ సఖ్యం ఉంటుందో 96లో అది ఉండదు. ఆధిక్యం అనుకుంటూ 96 అనుకుంటే అది స్త్రీ అనుకున్నా మగవాడు అనుకున్నా కూడా ఆ అనుబంధం 69లో ఉన్నటువంటి ఆనందం ఎప్పుడూ ఇవ్వదు. కనుక స్థిర చిత్తాలుగా ఆ నమ్మక విశ్వాసాలుగా ఎదిగేటువంటి ఆలు మొగల యొక్క అనుబంధం ఏదైతే ఉందో దాన్ని విలసిల్లేలాగా మగవారి యొక్క దక్షత, ఆ రక్షణ ఎప్పటికీ కూడా ఆధిక్యంలోనే ఉంటుంది. అటువంటి విశిష్టమైనటువంటి అంతర్జాతీయ పురుషుల దినోత్సవం శుభాకాంక్ష మరొకసారి చెప్తూ శుభం భూయాత్. భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.